ఏడు నుండి మళ్ళా.
నువ్వు చేయి మాకు, మా వాడు చేస్తాడు కానీ ఎట్టగట్టు చేయని.
మడత పెట్టి దీనికి.
వద్దన పని చేస్తాను నా చేత.
మీ ఊరికి పంపించాలి ఇది, నీ దోస్తులకు పంపించాలి ఎవడో కానీ వాడు. పెట్టు మళ్ళా మడత పెట్టు దాన్ని.
ఇంకెన్ని మడతలు?
పెట్టు అట్ట పెట్టు, పొడుగోగల్లా అట్ట పెట్టు. ఇంక పిండిలద్దు.
మళ్ళీనా?
అద్దు బాగా పిండి. ఇది గట్టి చెయ్యి.
ఇప్పుడు ఎట్ట చేయాలి చెప్పు.
ఇప్పుడు రొట్టి చేసినట్టు చెయ్యి. నాలుగు పచ్చాలకు బాగా గోలుగా వచ్చేటట్టు చెయ్యి. కలుసుకుంటుంది పిండి.
ఇంకే
లాటి.
లాటించు.
గట్టిగా కాదు, తిప్పు.
పై పైన లాటించాలి.
తిప్పు అట్ట.
తిప్పు.
తిప్పి.
పిండి అయ్యి కొంచెం ఎక్కడ అతుక్కుంటుందో అక్కడ.
అరే పాక తీసినవురా ఆయన.
ఇప్పుడు ఎన్ని చెప్పాలి?
అట్ట మూల మూల.
ఎక్కడ జాడుందో అక్కడ దాన్ని లాటించు. ఎక్కడ చపాతి లాగుందో అక్కడ లాటించరా.
నువ్వు వద్దన పని చేస్తుంటారు మీరు.
తింటావే నాలుగు రొట్లు, ఎంత కష్టమో తెలిసిన.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఇప్పుడు చేసినవి ఎదురా?
దొంగ
నాయన
దొంగ.
అది రష్యా మ్యాప్ లాగుందిరా నాకు, ఇండియాదైతే కాదు.
రావణుడి సి అంటే ఎట్టే ఉండదు.
అబ్బో తల్లిందమ్మో తల్లిందమ్మో, పుచ్చకాయ తల్లిందా పుచ్చకాయ తల్లిందమ్మో.
అట్లాగాకు, లాటించాలి ఏదైనా సరే.
దొంగ దొంగ. ఎగిరుతున్నావు నన్ను, ఎగిరుతున్నావు. చిన్నులు లడ్డూలు, ఇది దొంగ లడ్లు దొంగ లడ్లు దొంగ లడ్లు.
ప్లేట్ పెట్టి కోస్తా దీన్ని చిన్నగా. రౌండ్ అంటే ఎట్ట వస్తుంది?
ఎందుకు రాదు, మేము చేయట్లా.
నేనేమైనా స్పెషలిస్టా?
స్పెషలిస్ట్ ఏంద్రా?
దీన్ని ఏం చేయాలి చెప్పు.
కట్ చేయి.
కసం కట్ కరాయి సార్.
పళ్ళెం కూడా లేదు మన దగ్గర. అల్ల దాని బాక్స్ అది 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 కాదు.
రొట్టెలు బాగా తీసుకో పైది అది పై డబ్బా మూత.
ఆ డబ్బా మూతది, పెద్ద డబ్బా అది. అది తుడుచు, అది కొంచెం దుమ్ము ఉంది.
ఏంటి
ఏం కావాలి ఇది?
ఏడిచిందా? ఏది వేసుకుంటున్నారు?
ఇది రొట్టె.
అది రొట్టె అంటారా ఎవరన్నా?
ఇప్పుడు వచ్చింది చూడు రొట్టె.
కొనాలి.
అటు రొట్టె చేస్తే ఇంకెవరు తినాలి రాజురా?
तू आता खाना ना.
మీనే खाना, तुझे तुझ खा.
नाही बाबा.
గ్యాస్ పెద్దదెట్టు. మళ్ళీ దాన్ని గబ్బు చేతీరా.
విజయ్, చూడు, ప్యాంట్కి సొక్క సరిపోయినా? ఓకే.
బాగానే ఉందిలే.
అది మరీ సన్నగా లాగి వెళ్ళిపోదండి బయటికి.
ఒక చపాతీ చేయటానికి 5 నిమిషాల.
నీకు అట్టే ఉంటుందిలే, చేసేవాడి తెలిసి దబ్బా అది.
తినేవాడికి తెలియదు అస్సలు.
మమ్మీ, మమ్మీ,
తిప్పే తిప్పే, ఆయిలేసి.
మమ్మీ, నూనె మమ్మీ ఇంట్లో ఇంకా నూనె.
అంతే ఈజీ కదా చపాతి.
అంతే.
నూనె ఇంట్లో.
పర్లేదు, పస్తుండవు కదరా? కదా,
ఫస్ట్ ఎందుకు ఉంటా నేను?
నీ భార్య వండి పెట్టపోయినా పస్తుండవు. తిప్పే తిప్పే.
నూనె.
పూరీలలో ఉన్నాయి, రొట్టెలు లేవు నాకైతే.
నువ్వు చేసింది అట్టే ఉంది మరి. తిప్పు తిప్పు. బాగైంది రొట్టె. తిప్పేసి ఇటు తిప్పేసి. చాలా ఎక్కువ కాల్చి మాకు గట్టిగా అవుతుంది.
తీసి.
ఉవ్వా.
అది ఎదుట చేసిన రొట్టి చందాలు.